నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు శక్తి పీఠాలు మనకు ఉన్నాయి కాబట్టి అసలు దర్శనం చేసుకునేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలంటారు? అసలు విధి విధానం ఏంటంటే
మనకి శక్తిపీఠాలు నిజంగా దక్ష యజ్ఞం నుంచి ప్రారంభమైనవి. దక్షుడు శచీదేవి అంటే అమ్మవారు యొక్క తండ్రి. ఈశ్వరుణ్ణి అంటే ఆయన ఒక యాగం చేస్తుంటాడు, దక్ష యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఈశ్వరుణ్ణి కావాలని చెప్పి ఆహ్వానించాడు, మిగిలిన అందరినీ ఆహ్వానిస్తాడు. చెప్తూనే ఉంటాడు ఈశ్వరుడు, నువ్వు వెళ్ళకు, అవమానపడతావు, వెళ్ళొద్దు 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 అని. అయినా సరే తండ్రి చేస్తున్నటువంటి యాగం కదా, తప్పనిసరిగా వెళ్తా అని చెప్పి వెళ్తూ అక్కడ జరిగినటువంటి అవమానానికి అమ్మవారు అగ్నిగుండంలో పడిపోతుంది. ఆ సంగతి తెలుసుకున్న శివుడు అక్కడికి వచ్చి యజ్ఞ దక్షవాటికి వచ్చి అమ్మవారి శరీరాన్ని భుజం మీద పెట్టుకొని రుద్రతాండవం చేస్తాడు. ఆ సమయంలో ఆ రుద్రతాండవం చేసేటువంటి సమయంలో అమ్మవారి శరీర భాగాలు పద్దెనిమిది చోట్ల పడిపోయాయి. అవే అష్టాదశ శక్తిపీఠ. ఒక్కొక్క భాగం ఒక్కొక్క చోట పడుతుంది. నిజంగా చెప్పాలి అంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి విగ్రహాలు అసలైనటువంటి విగ్రహాలు కావు. అయితే స్వయంభూగా మనకి ద మనం అష్టాదశ శక్తి పీఠాలని చెప్పుకుంటున్నాము. తర్వాత తర్వాత మరలా కొన్ని కొన్ని దేవా దేవతా విగ్రహాలు అదే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం. అలంపూర్ జోగులాంబ కావచ్చు, శ్రీశైలం భ్రమరాంబిక కావచ్చు, లేదంటే మనకి లంకాయం శాంకరీదేవి కావచ్చు, దక్షవాటిక దక్ష ద్రాక్షాయిని కావచ్చు, పిఠాపురం పురుహూతిక అమ్మవారు కావచ్చు. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం చూస్తున్నటువంటివి మాత్రం అసలు పూర్వకాలపు విగ్రహాలు అయితే కావు. ఈ పూర్వకాలపు విగ్రహాలు ఇప్పుడున్నటువంటి విగ్రహాలకి వెనక భాగంలో ఉంటాయి.
అంటే అంటే డైరెక్ట్గా ఎందుకు ఆ దర్శనాలు చేసుకునే విధంగా ఉండవండి?
అంటే ఉగ్ర స్వరూపం కాబట్టి
ఇప్పుడు మనకి విజయవాడ అమ్మవారు కూడా వెలిచింది వేరు, పెట్టింది వేరు అంటున్నారు.
వేరు, మనకు చూస్తున్నటువంటి విగ్రహం వేరు. అంటే అంత శక్తివంతమైనటువంటి దేవతల దృష్టి మన మీద పడితే మనం తట్టుకోలేమేమో అనేటువంటి ఒక సదుద్దేశంతో సత్సంకల్పమే మంచిది అది. దాంతో మరలా వేరే విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం అనేది ఇట్లాంటివి జరుగుతూ ఉంది. నిజంగా చెప్పాలి అంటే అష్టాదశ శక్తి పీఠాలలో ఉండేటువంటి పాజిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో అక్కడ వెళ్తే మనకు అర్థమైపోతుంటుంది. కూర్చున్న ప్రతి చోట నుంచి ఇంకా లేవాలనిపించదు. శ్రీశైలం వెళ్ళండి, మీకు శ్రీశైలంలో ఈశ్వరుడు ప్రధానంగా మనం పూజ చేస్తూ ఉంటాం కదా, కానీ అక్కడ ఎవరు అసలు ప్రధానమైనటువంటి దేవుడు ఎవరు?
అమ్మవారు.
అమ్మవారు. శ్రీశైలము, శ్రీ అంటే ఎవరు?
అమ్మ.
శక్తి కదా. శైలము అంటే కొండ, పర్వతం అని అర్థం, అవునా? ఇక్కడ అమ్మవారు బిందువు ముఖ్యంగా ఈశ్వరుడి కంటే కూడాను అమ్మవారు బిందువుగా నిలిచినటువంటి స్థానం శ్రీశైలం. అలాగే నిజంగా అష్టాదశ శక్తి పీఠాల్లో మనకి ద్రాక్షారామం అని ఒకరు ఉంటుంది, దక్షవాటిక అంటుంటారు దాక్షాయణి అమ్మవారు.
ఏదైతే విగ్రహం ఉంటుందో విగ్రహానికి కింద శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్రానికి ఒక ఇత్తడి తొడుపు పెట్టేసి కవర్ చేస్తూ ఉంటారు. దాన్ని ఇలా పక్కకు తీస్తే మనకి తెలియని ఒక అలౌకికమైనటువంటి ప్రపంచంలోకి వెళ్ళిపోతాం మనం. ఆ శ్రీచక్రం ఆ అంటే శ్రీచక్రం చూస్తేనే ఒక రకమైనటువంటి ఒక దృష్టి దాని మీద కేంద్రీకరిస్తూ ఉంటాం మనం.
ఉంటుంది.
అలాంటిది ఎన్నో వేల సంవత్సరాల క్రితం కదా కదా నాన్న. ఆ శ్రీచక్రాన్ని చూసినప్పుడు ఆ శ్రీచక్రం మీద నా అదృష్టం ఏంటంటే అర్చన చేసుకున్నాను, కుంకుమార్చన చేసుకున్నాను నేను లోపల గర్భాలయంలో కూర్చొని. ఈ అమ్మవారి అనుగ్రహం అది. అలాగే మనకి ఈ అష్టాదశ శక్తి పీఠాలకి ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ మొత్తం ఒక్కసారిగా చూడగలుగుతారంటే కష్టం.
కష్టం.
ఒక్కటి ఒక్కో చోటు ఉంటుంది. అన్నిటికంటే ఇంకోటి మనకి లంకలో, శ్రీలంకలో శాంకరీ దేవాలయం ఉంటుంది. అది కొంచెం కష్టతరం. అంటే పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి, అవి పెద్ద సమస్య కూడా కాదు, వెళ్ళి రావచ్చు. నా అదృష్టవశాత్తు శాంకరీదేవి ఆలయంలో కూడా ఐదు రోజుల పాటు హోమం చేయించాం శ్రీలంకలో. లంక శ్రీలంక ప్రెసిడెంట్ ఉంటారు కదా, వారికి ఐదు రోజుల పాటు ప్రత్యంగిర హోమం చేయించాను ఆ దేవాలయంలో.
చేయించు.
అంటే భగవంతుడు దృష్టి మన మీద పడితే మాత్రమే మనం ఆ దేవాలయాలకు వెళ్ళగలుగుతాం.
అవును,
మనం అనుకుంటా, ఏ నా దగ్గర వంద కోట్లు ఉన్నాయి, ఏ దేశమైనా తిరిగి వస్తే ఎక్కడికి వెళ్ళి వస్తానని.
అనుగ్రహం ఉండాలి.
దేవాలయం దాకా వెళ్ళి లోపలికి వెళ్లకుండా బయటికి పంపించేటువంటి శక్తి కూడా అమ్మవారికి మాత్రమే ఉంది. మనం గర్వం చూపిస్తే ఆమె అనుగ్రహం చూపించాలి, లేకపోతే ఇంతమంది దేవతల దర్శనం కావాలంటే సామాన్యం కాదు కదా. దర్శనం చేసుకునే సమయంలో కూడా అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక మహోన్నతమైనటువంటి ఒక చిన్న ఇది ఉంటుంది నాన్న. రోజు మొత్తం మీద అష్టాదశ శక్తి పీఠాల్లో పద్దెనిమిది పీఠాల్లో కూడాను రోజు మొత్తం మీద ఒక భక్తుడిని సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అనుగ్రహిస్తుంటుంది అమ్మవారు. ఎలా మనం వెళ్ళి దర్శనం దండం పెట్టుకుంటూ ఉంటాం కదా, అమ్మవారి దగ్గర ఉండేటువంటి పూల మాల కావచ్చు, పుష్పం కావచ్చు, ఆమె మీద నుంచి కిందకి రాలుతుంది.
అవును.
అది ఏ భక్తుడు వెళ్ళినప్పుడు రాలుతుంది అనేది ఎవరు చెప్పడం కూడా కష్టం. మొత్తం శక్తిపీఠాలు పద్దెనిమిదిలో కూడా జరిగేటువంటి ఒక వింత ఇది.
ఒక మనిషిగా ఉంటుంది అలా.
ఒక్క మనిషిలో రోజు మొత్తం మీద ఒక్క మనిషి జరుగుతుంది. అది ఎప్పుడు ఎవరి మీద అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో ఇక వాళ్ళ జీవితం పావనం అంతే, ధన్యమైపోయినట్టే. వాడు ఎక్కడ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. సకల సౌకర్యాలు కలుగుతాయి, సకల సౌలభ్యాలు కలుగుతాయి. వాడికి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వాడితో తప్పనిసరిగా చక్కగా.
అయితే గురుగారు అలా శక్తి పీఠాలకే అనుకోవచ్చా, లేకపోతే మనం ఆలయానికి వెళ్తూ ఉంటాం ఆ విధంగా జరుగుతాయి కొన్నిసార్లు?
నిజంగా మాట చెప్పాలంటే నేను మా ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసేటప్పుడు కూడాను ఎవరో భక్తులు బయట దండం పెట్టుకుంటూ ఉంటారు. నాకు అనిపిస్తుంటుంది, ఆహా వీళ్ళ సంకల్పాన్ని స్వామివారి వినేశాడు, అయిపోయింది, వీళ్ళ వీళ్ళ సంకల్పం వీళ్ళ పని అయిపోతుందని అనిపిస్తుంది. తప్పనిసరిగా వీళ్ళు అనుకున్న సంకల్పం నెరవేరిపోతుంది అని అనిపిస్తుంటుంది. ఎప్పుడు అంటే మామూలు పూజ చేస్తూ ఉంటాం. నేను పూల మామూలు పూల అలంకారం చేసినా కూడా గట్టిగా చేస్తాం, అవి జారి పడేట్టుగా చేయం కదా. అలాంటి గట్టిగా పెట్టినటువంటి పూలమాల కూడా లేదంటే ఒక పుష్పమైనా సరే అదేదో భగవంతుడు ఆ తథాస్తు అన్నట్టుగానే ఆ పుష్పం కింద పడుతూ ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే అలా జరిగినప్పుడు చాలామంది కూడా పుష్పాన్ని తీసుకొని మన పైన పెడుతూ ఉంటారు.
హ్మ్.
అది తప్పు.
తీసుకోవాలంటే
భగవంతుడు ఆ భక్తుడిని అనుగ్రహిస్తున్నప్పుడు నువ్వెవరు మధ్యలో అడ్డు చెప్పడానికి పూజారి కదా?
అవును.
ఆ పుష్పం తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకోవచ్చు. కానీ అదే సమయంలో పడిందంటే బయట ఎవరున్నానో మనం చూస్తాంగా.
హ్మ్. హ్మ్.
చూసినప్పుడు వాళ్ళకి ఆ పుష్పాన్ని అందిస్తే నిజంగా చెప్తున్నాను, తప్పనిసరిగా సంకల్ప సిద్ధి జరుగుతుంది. అది ఏ దేవతకైనా సరే.
హ్మ్. హ్మ్.
అలాంటిది అష్టాదశ శక్తి పీఠాల్లో పద్దెనిమిది పీఠాల్లో జరుగుతుంది.
గురుగారు, ఇప్పుడు మనకి స్వయంభుగా వెలిసిన ఆలయాలు ఉంటాయి, మనం నిర్మించుకున్న ఆలయాలు ఉంటాయి. అసలు రెండిటికి తేడా ఏంటండి? శక్తి ఒకటే ఉంటుందంటారా?
ముఖ్యంగా మంత్రపూరితమైనటువంటి ప్రతిష్ట వేరు, మానవ ప్రతిష్ట.
హ్మ్.
అలాగే స్వయంభూ దేవాలయాలు. ఇప్పుడు మనకు చూడండి, ఎక్కువగా మన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అన్ని గుళ్ళల్లోకి అందరూ వెళ్ళేసి స్పర్శాదర్శనం చేసుకొని వస్తూ ఉంటారు.
హ్మ్.
కాశీ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఇట్లా ఎక్కడైనా సరే కదా.
హ్మ్.
కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నీ కూడా వెళ్ళొస్తుంటారు. సరే, బద్రీనాథ్ కదా, కేదార్నాథ్ ఇవన్నీ.
హ్మ్.
ఇక్కడ ముఖ్యంగా దానికి అంటే మంత్ర ప్రతిష్టకి మానవ ప్రతిష్టకి స్వయంభూగా వెలయడానికి తేడా ఏంటి అంటే, సాక్షాత్ పరమేశ్వరుడు ఎంచుకున్నటువంటి స్థానం అది. ఆయన ఎంచుకొని ఆయన అంతటా ఆయనే స్వయంభూగా వెలిచాడు.
హ్మ్.
అలాగే మానవ మాత్ర ప్రతిష్ట, ఎక్కడైతే ఒక దేవాలయం కడతారో అక్కడ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, దాని కింద కొన్ని రసాయనిక పదార్థాలు, కెమికల్స్ ఇవన్నీ వేసి తద్వారా ఒక శక్తిని ప్రసాదింపజేయటం, ప్రసరింపజేయటం.
హ్మ్.
ఈ శక్తి మానవుల మంత్రాలతో, అంటే మానవులు చదువుతున్నటువంటి మంత్రాలతో, కెమికల్స్తో స్టార్ట్ అయిపోయింది, ప్రొటెక్ట్ అవుతుంది. కాబట్టి వీటిని గర్భాలయంలోకి ఎవరిని రానివ్వరు ముఖ్యంగా.
అవును.
ఎందుకు అంటే అందరూ పోయి ముట్టుకుంటే దాని పవిత్రత ఉండదు, శాంటిటీ ఉండదు కదా.
ఉండదు.
అందుకని వాటిని దూరంగా ఉంచుతారు. ఒక్క స్వయంభూ దేవాలయాల్లో మాత్రమే మనం వెళ్ళి చక్కగా ముట్టుకొని అభిషేకం చేస్తాం. అక్కడ శక్తి పోయేది లేదు, వచ్చేది లేదు, వచ్చేసింది అక్కడ కూర్చుంది అంతే.
హ్మ్.
ఇక్కడ అపరాధమైనటువంటి సమయాల్లో ఎవరైనా ముట్టుకున్నా అక్కడ ఉండేటువంటి పాజిటివ్ పోయి నెగిటివ్ వస్తుంది. కాబట్టి ఎవరు పడితే వాడు కాకుండా ఒక పూజారి మాత్రమే గర్భాలయంలోకి వెళ్ళి పూజ చేసుకుని వచ్చేట్టుగా ఏర్పాటు జరుగుతూ ఉంటుంది.
నెగెటివ్ వస్తుంది.
అంటే అక్కడ స్వయంగా భగవంతుడు ఎంచుకున్న స్థలం, ఇక్కడ మనం ఎంచుకొని భగవంతుడిని స్థాపించినటువంటి స్థలం.
హ్మ్.
ఇది కూడా భగవత్ సంకల్పమే. భక్తుల కోసం సంకల్పించినటువంటి పరమేశ్వరుడు అక్కడికి రావటం, మన ద్వారా సంకల్పం జరిగి పరమేశ్వరుడు ఇక్కడికి రావటం, రెండింటికి తేడా అదే, అంతమించి పెద్ద తేడా ఏం లేదు.
తేడా. హ్మ్.
కాబట్టి ఉన్నటువంటి శక్తిని పోకుండా ఉంచేందుకు మనం ఆ పవిత్రతని, గర్భాలయం ఒక దేవాలయం దూరంగా ఉండాలి, ఒక పూజారి వెళ్ళాలి, పూజ చేయాలి, బయటికి రావాలి.
అందుకనే ఎక్కువగా పూజారుల దగ్గర పాజిటివ్ వైబ్స్ ఎందుకు ఉంటాయి అంటే లోపల ఉండేటువంటి ఆ కెమికల్స్ రియాక్షన్ కావచ్చు, సైన్స్ అని. అలాగే దేవతా విగ్రహంలో ఉండేటువంటి ఆ యంత్రం ఉంటుంది కదా, కింద యంత్రం పెడతాం కదా, యంత్రం నుంచి వచ్చేటువంటి మంత్రశక్తి కావచ్చు.
ఆ శక్తి. అవును.
ఇప్పుడు అభిషేకం చేసినప్పుడు వాటి మీద నిజంగా అభిషేకం ఎందుకు చేస్తాను నాన్న మనం ఆంజనేయ స్వామి కానీ వెంకటేశ్వర స్వామి కానీ, ఏదైతే నల్లరాయి విగ్రహానికి కింద యంత్రం టచ్ అవుతుందో, యంత్రం కింద ఉన్న కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి రియాక్షన్ అత్యంత శక్తివంతంగా పాజిటివ్ వైబ్స్తో మన శరీరంలోకి వస్తాయి.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
రిఫ్లెక్షన్ అన్నమాట. విగ్రహం మీద నీళ్లు పోసినప్పుడు ఆ రిఫ్లెక్షన్ ఏదైతే గాలి వస్తుందో ఆ గాలి సంపూర్ణమైన ఆరోగ్యానికి సంబంధమైనటువంటి గాలి వస్తుంది.
హ్మ్.
కాబట్టి దేవుడికి అభిషేకం చేసేటప్పుడు కూడా పూజారి ఎందుకు చేయాలి, పూజారి ఎందుకు చేయాలంటే కేవలం ఒక పవిత్రత కాపాడడం కోసం మాత్రమే పూజారి చేయాలి. వాటికి వీటికి పెద్ద తేడా ఏం లేదు, ఒకటే. ఇక అష్టాదశ శక్తి పీఠాల్లో ముఖ్యంగా యాత్ర ప్రారంభం చేసే ముందు ఇంట్లో అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవాలి.
హ్మ్.
అలా యాత్రకు బయలుదేరుతున్నామమ్మా, ఆ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేయి. దీంతోపాటు ఈ యాత్రా కాలంలో కావచ్చు, యాత్రకు ముందుకు వెళ్ళేటువంటి సమయం కావచ్చు, నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళని తిడుతూ ఉంటారు, పిల్లల్ని, పెద్దవాళ్ళని కూడా కదా.
హ్మ్. అవును.
అలాంటి అంటే చెడు మాటలు, నువ్వు చచ్చిపో, దరిద్రం వదిలిపోతుంది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు మాట్లాడుతూ ఉంటారు.
అంత నెగిటివ్ మాటలు మాట్లాడద్దు ప్రయాణించి.
అట్లాంటి మాటలు మాట్లాడి మనం ఎంత అమ్మవారి దర్శనం చేసుకునే రకమైనటువంటి ఉపయోగం లేదు.
అవును.
నువ్వు ఒకళ్ళు చావు కోరుకుంటున్నావు, ఒకళ్ళని తిట్టుకుంటూ అమ్మవారు పూజ చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుందా? లేదు కదా.
ఉండదు.
కాబట్టి ఎప్పుడు కూడాను సద్బుద్ధితో ఎవరైతే అమ్మవారిని ప్రార్థిస్తారో, ఒక్క మాట చెప్తానన్న, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులని వృద్ధాశ్రమాల్లో చేర్చకుండా వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు, అలాగే అత్తమామల్ని కష్టపెట్టకుండా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అవసరాలు తీర్చుకుంటూ వాళ్ళ సేవ చేసుకుంటూ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ భర్తను చూసుకుంటే ఇంకో గుడికే అసలు ఇంట్లో దేవుడు గుడే వద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్.
దేవుడి గదే వద్దు. మానవ ధర్మం కరెక్ట్ ఏదైతే ఉందో అత్తమామలు మంచిగా చూసుకోవడం, తల్లిదండ్రులు మంచిగా చూసుకోవడం, పిల్లల్ని భర్తని మంచిగా చూసుకోవడం, అంతమించి వేరే దేవుడు వద్దు.
హ్మ్. హ్మ్.
పతయే ప్రత్యక్ష దైవం, అవునా?
దైవం అంటారు కదా!
మరి అలానే పతే ప్రత్యక్ష దైవం అయితే వాళ్ళని కన్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నత స్థానంలో ఉన్నట్టే కదా. కాబట్టి ఎవరికైనా సరే కీడు జరిగేటువంటి మాటలు, కించపరిచేటువంటి మాటలు మాట్లాడకుండా యాత్ర ప్రారంభించడం, యాత్రాకాలంలో కూడా అనవసరమైనటువంటి విషయాలు చర్చకు తీసుకురాకుండా, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అంటే, ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తున్నాను. ఒక మహర్షి ఒక చెట్టు కింద కూర్చొని ఘోరమైన తపస్సు చేశాడు.
హ్మ్.
అమితమైనటువంటి శక్తి వచ్చింది ఆయనకి. ఒక కాకి పైన నిలబడి, చెట్టు మీద నిలబడి రెట్ట వేసింది.
హ్మ్.
ఈయన కోపంగా దాని వైపు చూశాడు. మన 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 కాగిపోయింది కాగిపోయింది మొత్తం.
హ్మ్.
ఈ జపశక్తి మొత్తం దాని మీదనే ప్రయోగించాడు. ఇంకేముంది కదా.
అవును.
మనం ఎంత పూజ చేసి ఇంట్లో వాళ్ళని కరెక్ట్గా చూడకపోతే ఉంటుంది.
ఏముండదు.
ఫలితం.
వేస్ట్ కదా వాళ్ళు తిట్టుకుంటూ ఉంటే, వాళ్ళు బాధపడుతుంటే. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని ముందు చక్కగా చూసుకోవడం. యాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇందాక కాశీ సమారాధన అనుకున్నాం మనం, అలాగే అమ్మవారి స్వరూపంలో మీ కులం వాళ్ళు కావచ్చు, ఏ ఇతరమైనటువంటి కులం వాళ్ళు కావచ్చు, ఎవరినైనా సరే చక్కగా ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి పసుపు పసుపు పూసి వారికి చక్కగా బొట్టు, పూలు, పసుపు, గంధమ ఇచ్చి వారికి చక్కగా ఒక చీర, లేదు అవకాశం లేదు, అంత శక్తి లేదు, ఓ బ్లౌజ్ పీస్, రవిక బట్ట ఇవ్వండి చక్కగా ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తెచ్చుకుంటే ఏదైతే మనం అమ్మవారి దర్శనం చేసుకున్నామో వీళ్ళ రూపంలో ఆ ఆశీస్సులు మన మనకి మన కుటుంబానికి అందుతూ ప్రశాంతంగా ఉండడానికి దోహదపడుతుంది.
అవును. విధానం అంటూ ఇది ఈ విధంగా చేయాలంటారు.
ఇది
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.